Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా కుటుంబంలోని ఒకరికి మహాలక్ష్మి గ్యారంటీ పథకంలోని మనకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని CM revanth reddy గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఇక మనకు వీరందరికీ కూడా ఈ మహాలక్ష్మి పథకాన్ని అయితే రద్దు చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక ఎవరికి రద్దు చేస్తున్నారు, ఎందుకు రద్దు చేస్తున్నారు అనే సమాచారాన్ని అంతా కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి మహిళలు ఉన్నారంటే కుటుంబంలో ఎవరైనా సరే ఒక్క మహిళకు ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని మన CM revanth reddy గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇదే విధంగా మనకు 2500 రూపాయలు ఇవ్వడానికి దరఖాస్తు చేసుకోమని మొన్నటి రోజున దరఖాస్తులు కూడా విడుదల చేశారు. ఇక రేపటితో మనకు దరఖాస్తుల గడువు కూడా ముగుస్తుంది, అంటే అప్లై చేసుకోవడానికి గడువు కూడా ముగుస్తుంది. ఈ నేపథ్యంలో మనకు తెలంగాణ ప్రభుత్వం ఇదే నెలలోనే ఈ నెల చివరి వారంలో అయితే ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా 2500 రూపాయలను మహిళల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు మనకు సమాచారం అయితే ఇచ్చింది. ఇక ఈ డబ్బులు జమ కావడానికి మనకు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు ఉన్న వారినే ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉన్న వారికి మాత్రమే, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉన్న వారికి మాత్రమే ఈ పథకాన్ని డబ్బులు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఎవరికైతే రేషన్ కార్డు లేదో వారందరికీ కూడా ఈ పథకం అయితే రద్దు కాబోతుంది. తిరిగి వాళ్ళు కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకుని కొత్త రేషన్ కార్డు వచ్చిన తర్వాత తిరిగి అప్లై చేసుకుంటే అప్పుడులో వారికి 2500 ఇస్తామని, అప్పటి వరకు వారికి 2500 రూపాయలు జమ కాదని తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. ఇది మహిళలకు సంబంధించి వచ్చిన మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.